నెల్లూరు నగరంలోని 45వ డివిజన్లో వెంకటరమణయ్య అనే వ్యక్తి ఇరిగేషన్ కాలువపై అక్రమ నిర్మాణాలు చేస్తుంటే ప్రశ్నించినందుకు సిపిఐ నాయకులపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని సిపిఐ పార్టీ నాయకులు నాగేంద్ర తెలిపారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. కాలువ నిర్మాణం అక్రమంగా సాగుతుందని తెలిపారు. ఈ విషయంలో అధికారులకు ఫిర్యాదు చేశామన్నారు. ఈ నేపథ్యంలో సిపిఐ నాయకులు డబ్బులు అడిగారని అసత్య ప్రచారాలు చేయడం మంచిది కాదని సూచించారు. సిపిఐ నాయకులు లీలాపెన్ లక్ష్మయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రెస్ క్లబ్ నందు సందేపూడి వెంకటరమణ అనే వ్యక్తి, అతను 3 అంకణాల స్థలంలో ఇల్లు కట్టుకుంటా ఉంటే అది అక్రమ కట్టడం అని చెప్పి మేము అధికారులకి ఫిర్యాదులు చేస్తా, మీడియాలో వార్తలు ప్రచురితం చేస్తా, అతన్ని మానసికంగా ఇబ్బందులకు గురి చేసి అధికారులతో కుమ్మక్కయ్యి అతన్ని 1,00,000 రూపాయలు లంచం డిమాండ్ చేసినట్టుగా మా మీద నిన్న విలేకరుల సమావేశంలో అతను విలేకరుల సమావేశం నిర్వహించి చెప్పడం జరిగింది. మా పోరాటం కేవలం సందేపూడి వెంకటరమణ అనే వ్యక్తి మీదే. సందేపూడి వెంకటరమణ అనే వ్యక్తే ఇరిగేషన్ కాలువని ఆక్రమించున్నాడు. సందేపూడి వెంకటరమణ అనే వ్యక్తే ఇరిగేషన్ కాలువ లోపల నుంచి పిల్లర్లు వేసి 20 లక్షల రూపాయలు పెట్టి బిల్డింగ్ కడతా ఉన్నాడు. మిగిలిన వారందరూ కూడా నిరుపేదలు, వారు ఎవరు కూడా కాలువని ఆక్రమించలేదు. కాలువ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉండొచ్చు. వారికి కూడా సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు గచ్చు కాలువ చుట్టుపక్కల ఉన్న 42 మందికి ఇబ్బంది అయితే మీ ద్వారా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ద్వారా మీకు న్యాయం చేసేదానికి నిరంతరం మీకు తోడుగా ఉంటాం. కానీ ఆక్రమణదారుడైనటువంటి సందేపూడి వెంకటరమణయ్యకు మీరెవరు మద్దతు ఇవ్వద్దు. సందేపూడి వెంకటరమణయ్య అనే వ్యక్తి యొక్క వ్యక్తిగతమైన సమస్యని మీ యొక్క ప్రాంత సమస్యగా మారుస్తున్నాడు. కాబట్టి గచ్చుకాలువ పరిసర ప్రాంత ప్రజలు కూడా ఆలోచించండి. మా యొక్క పోరాటం సందేపూడి వెంకటరమణయ్య మీదనే మా పోరాటం కొనసాగుతుంది. దాన్ని పడగొట్టేదాకా మేము ఖచ్చితంగా విశ్రమించకుండా పోరాటం చేస్తూనే ఉంటాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Shri Sairam English medium high school. మా స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా అధికారులకు, ప్రజాప్రతినిధులకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. Shri Sairam English medium high school, Ashok Nagar, 4th mile, Navalakula gardens, Nellore 2.